ఫ్రెండ్స్ చూడండి, ఏదో వీడియో చేద్దామని వచ్చాం కానీ పక్షులు వలసకి వెళ్తున్నాయి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం నేను వీడియో తీస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో వ్యూ, నాకు నచ్చింది. అంతేకాక ఈ పక్షుల యొక్క ప్రయాణం కూడా నాకు నచ్చింది, అందుకోసమే ఈ వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటో మీకు చెప్పేస్తున్నాను. గత రెండు రోజులుగా ఈ వచ్చిన అంటే ఈ మూడు నాలుగు రోజుల్లో వచ్చిన వరదల కారణాల వలన బాగా ఎక్కువ తీవ్రత వలన ఇప్పుడేమో వినాయకుడి నిమజ్జనాలు అవి జరుగుతున్నాయి. చూస్తున్నారా, ఇదేమో పెనుమూడి బ్రిడ్జి అండి. ప్రస్తుతానికి ఇదిగో బ్రిడ్జి పరిస్థితి ఇలా ఉంది, అందరూ సెల్ఫీలతో అంతా బాగానే ఉంది. కానీ ఈ రోజు ఈ రోజు మళ్ళీ వరద అనేది ఎక్కువ పెరిగిందనమాట. చూడండి, ప్రస్తుతం అయితే కనుక మనం బ్రిడ్జి పైన ఉన్నాము. నేను చూపిస్తున్నంత కనుక ఇదిగోండి వరద నీరు అండి, ఇది కృష్ణానది అండి. బ్రిడ్జి పైనుంచి మీకు మొత్తం చూపిస్తుంది అనమాట. ఇది పెనుమూడి, ఈ పెనుమూడి బ్రిడ్జి పై నుంచి మీకు అంతా చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా ఓకే. ఇదిగోండి బోట్లు చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ప్రస్తుతానికి బోట్లు అయితే కనుక ఇలా పెట్టేశారు. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బోటు కట్టేశారు. పెనుమూడి ప్రస్తుతం పరిస్థితి ఇది. అంటే మళ్ళీ వరద అనేది స్టార్ట్ అయింది, నీళ్లు వదిలేరు. వదలటం వలన ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ ఎక్కేసేసింది పైదాకా ప్రజెంట్. ఇప్పుడు నేను మీకు అక్కడ కూడా వెళ్ళి వీడియో పెడతాను చూడండి. దయచేసి ఎవరు స్క్రిప్ట్ చేయకండి, వీడియో బాగుంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అంటే ఏం లేదండి, పైన ఉన్న వరద నీళ్ళు అన్ని ఇదిగోండి ఈ పెనుమూడి దగ్గరికి వస్తే ఈ విధంగా ఫుల్ అయిపోతాయి అన్నమాట. వరద నీటి తీవ్రత అనేది చాలా ఎక్కువైపోవటం వలన ఇదిగోండి ఇవన్నీ మునిగిపోతాయండి. ఎందుకంటే మళ్ళీ వదిలేరు కాబట్టి, గేట్లు ఎత్తారు కాబట్టి ఇవి మొత్తం మునిగిపోతాయి. సో గాయస్, ప్రస్తుతానికైతే కనుక పెనుమూడి బ్రిడ్జి యొక్క ప్రయాణం ఎలాగుంది చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. నేను మీకు పెనుమూడి బ్రిడ్జి అదిగోండి డైరెక్ట్గా అక్కడ పడవలన్నీ కూడా పైకి తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. ఇదంతా అయిపోయింది, ఇదంతా షూట్ చేసాం, కవర్ అయిపోయింది. చూస్తున్నారా, వినాయకుడి యొక్క నిమజ్జనం కూడా ఇక్కడే జరిగిద్దండి. జరిగితే జరగచ్చు ఇక్కడ, లేదంటే కనుక అదిగోండి ఆ చివరన జరగచ్చు. ఏ వెనకమాల చూసి తిప్పయ్యా ప్రస్తుతానికి అయితే కనుక జాగ్రత్త ఫ్రెండ్స్. మన యొక్క పెనుమూడిలో వరద తీవ్రత ఎలా ఉంది ఏంటి అన్నది విషయం మీద నేను ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. మీ అందరికీ నచ్చింది నేను అనుకుంటున్నాను. Please do subscribe yuvakingchannel. వటకాలానికి మొదలు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా చూస్తున్నారా నా సో ఫ్రెండ్స్ ఇదిగోండి గమే గణేష్ని యొక్క నిమజ్జనం అనేది ఇక్కడ ఎక్కడ చేస్తున్నారంటే ప్రస్తుతం ఇదిగోండి ఇలా ఇక్కడ ఇక్కడ బొమ్మ పెడతారనమాట. ఇదిగోండి చూస్తున్నారా, ప్రస్తుతం బొమ్మ అనేది అక్కడ పెడతారు. ఇదిగోండి ఇదే ఇది ఏమంటారు, జేసీబీ సహాయంతో ఆ గణేష్ని కింద పడేస్తారు. అంతేకాకుండా ఇదిగోండి ఇవి ఎందుకు కట్టారంటే గొల్ల గొలకొత్తరా కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కి ఈతలు ఎక్కువ దూకేయకోకుండా ఇవి పెట్టారనమాట. మట గుడిచిపోతారా దోకబాకండి రై. ఫ్రెండ్స్ చూస్తున్నారా పెరుగుతుంది. ఇప్పుడు మనం కిందకి వెళ్దాం, తగ్గొద్దు. ఎండి చేపలు. సో ఇప్పుడు ఇదిగోండి మేకలు అనేవి అన్ని మాత్రం అంటే ఇప్పుడు నేను మీకు అందరూ చూపించిన వీడియోలో మధ్యలో పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాల్లో నుంచి తీసుకొచ్చిన మేకలన్నీ అక్కడ కట్టేస్తారు. ఇప్పుడు మీకు వరద పైకి వస్తే ఎలా ఉండిద్ది, అసలు ఆ యొక్క తీవ్రత అనేది ఎలా ఉండిద్ది అనేది చూస్తున్నా. బోట్లన్నీ చూడండి ఫ్రెండ్స్, కడసారి అన్ని మునిగిపోతున్నాయి. అయ్యో ఫ్రెండ్స్ ఇందాక చూసారా, ఇందాక మనం ఇందాక అక్కడ అక్కడ తీసుకున్నాం అనమాట వీడియో. ఇప్పుడు కిందకు వచ్చేసాము. ఇదిగోండి కింద ఈ విధంగా ఉంటుందన్నమాట. నీళ్లు వదిలేరు కాబట్టి ఇక్కడ వరకు ఉంది, కానీ ఇంకా ప్రవహిస్తాయి. అంటే ప్రవాహం అనేది ఎక్కువ ఉంటే కనుక పైదాకా వస్తాయి అన్నమాట. ఇటు చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ చివరి దాకా అనమాట. పడవలు ఈరోజు ఇక్కడ వరకు కట్టేశారు. ఇంకొంచెం ఎక్కువైతే కనుక ఇది ఇలా పైకి ఇలా వచ్చేస్తాయి అనమాట. మొన్న లాస్ట్ టైం జరిగినప్పుడు కూడా ఇక్కడ దాకా వచ్చినాయి అనుకోకండి, అదిగోండి అక్కడ దాకా వెళ్ళినాయి అనమాట. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మన ఏరియా మొత్తం అంటే పెనుమూడిలో ఉన్న ఏరియా మొత్తం ఇది ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పెనుమూడిలో ఉన్న ఏరియా అంటే ఇదంతా ఈ విధంగా ఉండిద్ది అని నేను మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe yuvakingchannel. Love you to all. Tata. Next వీడియోలో కలుసుకుందాం అందరం. బాయ్.